ఏపీలో ఆశ చూపి నిండా ముంచిన సీఎం జగన్. ఒక పక్కన చేయూత మహిళలు, మరో పక్కన ఆసరా మహిళలు, మరొక పక్కన ఈబీసీ మహిళలు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరినీ కూడా డ్వాక్రా మహిళలకు రుణమాఫీతో బటన్ నొక్కారు, డబ్బులు రాలేదు. ysr cheyutha బటన్ నొక్కారు, డబ్బులు రాలేదు. ఈబీసీ నేస్తం బటన్ నొక్కారు, డబ్బులు రాలేదు. సో ఇప్పుడు డబ్బులు వేస్తారా అంటే ఎన్నికల కోడ్ రావడంతో ఈ డబ్బులు పంపిణీకి సంబంధించి కూడా నిలుపుదల వచ్చింది. మొత్తం మీద చూసుకుంటే ysr cheyutha, డ్వాక్రా రుణమాఫీ, ఆసరా, వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకాల ద్వారా వివిధ వర్గాలకు సంబంధించిన వారికి వారి ఖాతాలకు అయితే నేరుగా డబ్బులు వేస్తున్నారు. ఆసరాకు సంబంధించి ఒక్కొక్కరికి అత్యధికంగా పద్నాలుగు నుంచి పదిహేను వేలు వస్తున్నాయి. చేయూతకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తున్నాయి. ఈబీసీ నేస్తానికి సంబంధించి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా బటన్లు అయితే నొక్కారు, కానీ వీళ్ళకి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాలేదు. దీనికి గల కారణం ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఆపుదలైంది. అయితే మరి ప్రజెంట్ దీనికి సంబంధించి డబ్బులు వేసేందుకు ఎన్నికల సంఘాన్ని అయితే రిక్వెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో సీఎం జగన్ గారు ఎన్నికలతో ఎన్నికల ఏదైతే కమిషన్ ఉందో దాంతో మాట్లాడి ఆల్రెడీ ముందుగానే ప్రకటించిన పథకాలు కాబట్టి డబ్బులు అయితే విడుదల చేసుకోవడానికి పర్మిషన్ అయితే తీసుకోబోతున్నారు. తీసుకొని డబ్బులు అయితే విడుదల చేస్తారన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్, అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.